సినీ టీవీ నటి జయలలిత గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. నటిగా వెండితెరపై మెప్పించిన ఆమె నెగిటివ్ కామెడీని గ్లామర్ రోల్స్ పంచి గుర్తింపు పొందారు. తెలుగు, తమిళ ఎన్నో చిత్రాలు చేసిన ఆమె కమల్ హాసన్, ఇందూరు చంద్రు సినిమాతో ఇండస్ట్రీకి పరిచయమైంది. ఓ మూవీ సమయంలో వినోద్తో పరిచయం ఏర్పడింది. ఓ సంఘటనలో ఆయన నన్ను సేవ్ చేశాడు. దీంతో అతను కనెక్ట్ అయ్యాను. ఏడేళ్లు ప్రేమించుకున్నాం. కానీ ఆయన పెళ్లి చేసుకోవద్దని సీనియర్ నటుడు చలపతిరావు నన్ను హెచ్చరించారు. ఇక పెళ్లి చేసుకోవాలా వద్దా అని ఆలోచిస్తుంటే చచ్చిపోతానంటూ ఆయన నన్ను బ్లాక్మెయిల్ చేశాడు. పెళ్లి చేసుకోకపోతే విషం తాగి చచ్చిపోతాన్నాడు. దాంతో నా మనసు కరిగి పెళ్లికి ఒప్పుకున్నా. దీంతో ఓ గుడిలో వెళ్లి పెళ్లి చేసుకున్నా. ఇష్టం లేకపోయినా మా వాళ్ళు ఆ పెళ్లికి వచ్చారు. అయితే కట్నం ఇవ్వడానికి నా పుట్టింటి వాళ్ళు అగ్రిమెంట్ రాయించుకున్నారు. పిల్లలు పుట్టాక నాకు చెందవలసిన ఆస్తి ఇస్తామంటూ బ్యాండ్ పేపర్ మీద నా సంతకం చేయించుకున్నారు. పెళ్ళైన వారం రోజులు కదా ఆయనకు తెలిసింది. దీంతో నువ్వు ఎందుకు సంతకం చేసావు, ఆ బాండ్ క్యాన్సిల్ చేసుకోమంటూ నన్ను వేధించాడు. అప్పుడే అర్థమైంది ఆస్తి కోసమే ఆయన నన్ను పెళ్లి చేసుకున్నాడని. అలా మూడు నెలలు బాధలు భరించాను. ఆ తర్వాత వేధింపులు ఎక్కువయ్యాయి. ఏడాది కాకముందే విడిపోయాం. చివరి రోజుల్లో ఆయన నన్ను ఇంట్లో బంధించాడు. యాసిడ్ పోస్తా చంపేస్తానంటూ చాలా వేధించాడు. నన్ను హౌస్ అరెస్ట్ చేస్తే చలపతిరావు, గోపాలకృష్ణ నన్ను ఇంటి నుంచి విడిపించారు. వారే లేకపోతే ఆ ఇంట్లో నేను ఏమైపోయేదాన్ని అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఆమె వైవాహిక జీవితంలో తాను ఎదుర్కొన్న కష్టాల గురించి గతంలో జయలలిత చేసిన